నేను మీ మనవడు వయసుని, లేకపోతే మీ కొడుకు వయసుని, మీ అన్న వయసుని ఆశీర్వదించండి, దీవించండి, గెలిపించండి. తాత నాకన్నా ఫస్ట్ ఉన్నారు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి శాసనసభలో అడుగు పెట్టాలని కోరికొచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆయన ఒకే మాట చెప్పారు, చంద్రగిరి అవసరం లేదు, మన పక్కనే మంగళగిరి ఉంది, మంగళగిరిలో పోటీ చేయి, ప్రజలతో మమేక్యమవు, ప్రజల అభిమానం తెచ్చుకున్న తర్వాతనే శాసనసభలో అడుగుపెట్టమని ముఖ్యమంత్రి గారు చెప్తాం జరిగింది. అందుకే నన్ను గెలిపించండి, మంచి మెజారిటీ గెలిపించి శాసనసభకి పంపించమని సభాముఖంగా కోరుతున్నాం. రాబోయే ఎన్నికల్లో మనకి రెండు ఓట్లు ఉంటాయి. ఎన్ని ఓట్లు? రెండు. ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ.
ఏ ఒక్క అభివృద్ధి అయినా సరే చేసి ఉంటే చంద్రబాబు నాయుడు పోటీ చేసి ఉండాలి. అది ఆయన చేయాల్సినటువంటి పని. అంటే ఆయనకు తెలుసు, ఆర్కే చేతిలో నేను ఓడిపోతాను, నేను ఇక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టాను, పేదవాడిని కనపడకుండా చేశాను, ప్రజలు నాకు బుద్ధి చెబుతారు, మా అబ్బాయి అయితే నేనే వాడి తేడా పడలేకపోతా ఉన్నాను, భరించలేకపోతా ఉన్నాడు, ఆర్కే చేతిలో ఓడిపోతే దరిద్రం పోద్ది, శాశ్వతంగా నాకు వాడి వాడి బాధలు తొలగిపోతాయి అనే ఉద్దేశంతో కొడుకుని నిలబెడతా ఉన్నాడు. లోకేష్ బాబు అంటా ఉన్నాడు, నా పూర్వజన్మ సుకృతం నేను మంగళగిరిలో పోటీ చేసే చేయటం అని. పూర్వజన్మ సుకృతం అనే దానికి అర్థం తెలుసుకొని మాట్లాడమని చెప్తా ఉన్నా. వర్ధంతికి శుభాకాంక్షలు చెప్పే నాయకుడు ఒక మనిషి రాజకీయంగా హత్యగావించబడితే పరవశించిపోతా ఉన్నాను నేను అని చెప్పే నాయకుడు మంగళగిరిలో పోటీ చేయటానికి వస్తా ఉన్నా అంట. ఎంత దారుణంగా వాళ్ళు ఈ రోజున ప్రవర్తిస్తూ ఉన్నారో గమనించమని చెప్పి కోరుతా ఉన్నా నేను. నీకు ఇక ఇబ్బందులు బాధలే లేవు. సీనియర్ శాసనసభ్యులకు మంత్రి పదవులు ఇవ్వకుండా మీ అబ్బాయికి మంత్రి పదవి ఇచ్చి, ఈడు గనక ఈడు ఈడు ఆర్కే చేతిలో ఎలాగో ఓడిపోతాడు, నాకు ఇక బాధలు ఇబ్బందులు తొలగిపోతాయని నీకు తెలుసు కాబట్టే నువ్వు మీ అబ్బాయిని మా మీదకి పంపించావు. నేనంటే మీ అబ్బాయి జోడీ కాదు నాకు, మీ అబ్బాయికి అక్షర జ్ఞానం లేదు, మీ అబ్బాయికి సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు.
నేను ఉండేది మంగళగిరిలో, మా ఓటు మంగళగిరిలో, మా కుటుంబ సభ్యుల ఓటు మంగళగిరిలో, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఓటు మన మంగళగిరిలో. కావాలని ఆరోపణలు చేస్తున్నారు మన పైన. నేను ఉన్నానని చెప్తున్నారు, నేను ఎవరికి అందుబాటులో ఉన్నానని చెప్తున్నాను. నేను ఇక్కడ మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఒక్క ఎమ్మెల్యే గారిని మీరు గెలిపించుకున్నారు, ఏనాడైనా మీ తరపునైనా పోరాడారా అని నేను అడుగుతున్నా. కనీసం వచ్చి మీ మధ్య తిరిగారా అని నేను అడుగుతున్నా. అంతెందుకు అసెంబ్లీ కూడా డుమ్మా డుమ్మా. మంగళగిరిలో ఏదో చిన్న అపార్ట్మెంట్ తీసుకున్నారు, ఇక్కడ ఉన్నారు ఆయన హైదరాబాద్, ఇక్కడ తీసుకున్నారు. ఓటు కూడా అక్కడ ఉందేమో నాకు తెలియదు. ఇక్కడ ఉన్నారు, పక్కనే సచివాలయం. నేను మంత్రి ఇరవై నాలుగు నెలలు అయిందండి. మీ గురించి ఒక సీసీ రోడ్ కానీ డ్రైన్ గురించి నన్ను కలవలేదు. దయచేసి అందుకే ఆలోచించండి, గెలిపించండి. మొత్తం భారతదేశం మంగళగిరి వైపు చూసే విధంగా మంగళగిరిని నేను అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖంగా తెలుసుకున్నాను. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నన్ను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.